ప్రధాన
వార్డులో డివైడ్ చేస్తాం సార్. మేము తీసిస్తాము. అదే మార్నింగ్ టైం మాత్రం మెయిన్ రోడ్ అన్ని క్లీన్ అయిపోయినాక సెవెన్ థర్టీకి అంతా మా వార్డులోకి వెళ్తే డోర్ డోర్ కలెక్షన్ సార్. మధ్యాహ్నం పూట గ్యాంగ్ వాక్.
కూడా కొద్దిగా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఉదాహరణకి మీకు ఏదైనా యాక్సిడెంట్ అట్లా అయిందనుకోండి, పర్మనెంట్ వాళ్ళకైతే వన్ క్రోడ్ వరకు వస్తుంది. అంటే మీన్స్ ఏదైనా అనుకోకుండా మనం డెత్ అయితే. లేదు ఒకవేళ అవుట్ సోర్సింగ్ వాళ్ళకైతే మీ ఫ్యామిలీ వాళ్ళకి ట్వంటీ ల్యాక్స్ ఇస్తారు. కాకుండా ఏదైనా ప్రమాదం అయ్యి అట్లా అప్పుడు కూడా వన్ క్రోడ్ ట్వంటీ ల్యాక్స్ వస్తుంది. మీ పిల్లలకైతే చదువుకోవడానికి ఏదైనా అట్లా డిజేబిలిటీ వస్తే ఎయిట్ ల్యాక్స్ వరకు.
మామూలుగా ముందు ఎప్పుడూ ఇంత విమర్శలు వచ్చేటివి కాదు, ఈ మధ్య ఎక్కువ వస్తున్నాయి. ఏం కారణము? చెత్త సక్రమంగా సేకరించడం లేదని ఎక్కువ విమర్శలు వస్తున్నాయి. దానికోసమనే ఎప్పుడు నేను రాలే మీ దగ్గరికి, అవునా?
కరెక్ట్ సార్.
పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నేను ఎమ్మెల్యేనే, ఇప్పుడు మీ దగ్గరికి రాలే.
అవును సార్, రాలేదు సార్.
ఇప్పుడు కూడా సంవత్సరం పైన అవుతుంది, కానీ ఎప్పుడు రాలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చినామంటే రిపీటెడ్గా వస్తున్నాయి వార్తలు వస్తున్నాయి. తర్వాత ఎక్కడ పోయినా నేను ఈ మధ్య సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరికి పోయినా పోయినప్పుడు చాలా చోట్ల కంప్లైంట్ చేసేది, మాకు చెత్త సరిగా ఎత్తడం లేదు, మా డ్రైన్లు సక్రమంగా క్లీన్ చేయించడం లేదు అనేది ఎక్కువ. అంటే ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి ప్రజలు ఆశించేది ఫస్ట్ మంచినీళ్ళు, నెక్స్ట్ పరిశుభ్రత, తర్వాత వీధి లైట్లు. ఈ మూడు సక్రమంగా మనము మేనేజ్ చేయగలిగితే మున్సిపాలిటీ బాగా పనిచేస్తుంది అనేది ప్రజల్లో వస్తుంది. ఈ మూడిట్లో ఏది ఫెయిల్ అయినా మున్సిపాలిటీ మీదే రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే మున్సిపాలిటీ వాళ్ళు సక్రమంగా పనిచేయడం లేదనేది వస్తుంది. మిమ్మల్ని తిట్టుకుంటారు, మీతో పాటు నన్ను తిట్టుకుంటారు, అవునా కాదా?
అవును సార్.
ఎవరు పట్టించుకోవడం లేదనేది వస్తుంది. అట్లా కాకోకుండా చూసుకోవాలి మనం అందరం కూడా. ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటే విమర్శలు రావు. ఇప్పుడు మన ఊరు ప్రజలు చాలా మంచోళ్ళు, మామూలుగా ఓపిక ఎక్కువ. వేరే వాళ్ళైతే మున్సిపాలిటీ దగ్గరికి వచ్చి కొట్లాడిపోతూ ఉంటారు. మన వాళ్ళు రారు. రారు అనుకుంటే మనము సక్రమంగా పనిచేస్తున్నట్లు కాదు. ఇప్పుడు ఈ మధ్య రిపీటెడ్గా వస్తున్నాయి వార్తలు, అంటే ఈ చెత్త సక్రమంగా సేకరించడం లేదు అని. అట్లా కాకోకుండా బాగా పనిచేస్తూ ఉన్నారు మున్సిపాలిటీ వాళ్ళు, వీళ్ళ వల్ల మేము పరిశుభ్రంగా ఉంటా ఉన్నాం మా ప్ర పరిసరాలన్నీ కూడా అనే భావన ప్రజల్లో మనం కల్పించాలి. అది ఎవరు చేయాల? మీరే చేయాలి కదా.
మేమే సార్.
ఇప్పుడు మీ శానిటరీ ఇన్స్పెక్టర్ మీతో చేయించాల, అవునా? మరి ఆ రకంగా మనం పని చేయకపోతే ఇబ్బందులు, అందరికీ ఇబ్బందులు వస్తాయి. ఇది చెప్పాలనే మీ దగ్గరికి వచ్చిన నేను. దయచేసి ఇంకా భవిష్యత్తులో అట్లాంటి విమర్శలు, తర్వాత అట్లాంటి సమస్యలు ప్రజల నుంచి రాకుండా చూసుకుందాం మనం అందరం కూడా.
సరే సార్.
ఇప్పుడు ఈ ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నా, తర్వాత ఎక్కడైతే సమస్య ఉందో అక్కడికి నేనే పోతా. ఆ వార్డు ఇన్ఛార్జ్ ఎవరున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, ముందే చెప్తున్నా. ఇప్పుడు మీకు అందరికీ చెప్పిపోదామనే వచ్చినా ఈరోజు. చెప్పినా చేయలేదనుకో, నెక్స్ట్ ఏం చేయాలా? యాక్షన్ తీసుకోవాలా వద్దా?
తీసుకో తీసుకో తీసుకో.
తీసుకోవాలి కదా. కాబట్టి నెక్స్ట్ మీరు ఇట్లాంటి విమర్శలు వచ్చినాయనుకో, నేను కూడా ఆ వార్డుకు పోతా, పోయి కమిషనర్ గారిని అందరినీ రమ్మని చెప్తా. ఎన్ని రోజుల నుంచి ఇది శుభ్రం చేయలేదు, ఎందుకు చేయలేదు, ఎవరు దీనికి బాధ్యులు అనేది చూసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఆ పరిస్థితి రానియద్దండి. అందరూ బాగా పనిచేద్దాం. ఇప్పుడు నేను కష్టపడి పనిచేస్తే మంచి ఎమ్మెల్యే అని అనిపించుకుంటాను. నేను ఏడో ఏసీ రూమ్లో కూర్చుంటే ఎట్లా వీనికి ఓట్లు వేసినాం మేము, వీడేడో తిరుగుతున్నాడు గాలికి అనుకుంటారు లేదా ప్రజలు?
అనుకుంటున్నాను.
అట్లే మీ డ్యూటీ కూడా, మీరు ఆ వార్డులో సక్రమంగా పనిచేస్తే ఆ వార్డు ప్రజలందరూ సంతోషపడతారు. అన్ని వార్డుల్లో అందరూ సక్రమంగా పనిచేస్తే రాయదుర్గం పట్టణంలో ఉండే ప్రజలందరూ సంతోషపడతారు. కాబట్టి ఎక్కడో ఆఫీసర్లలో కూడా ఈ మధ్య దాదాపు ఒక రెండు మూడు నెలలుగా చూస్తున్నా అంత యాక్టివ్నెస్ కనబడడం లేదు. కొంత ఎక్కడో అశ్రద్ధ కనిపిస్తూ ఉంది. కాబట్టి నేనే స్వయంగా వచ్చిన మీ దగ్గరికి. దయచేసి మీరు మళ్ళీ మళ్ళీ మన మీద, మన మున్సిపాలిటీ మీద విమర్శలు రాకుండా చూసుకోవాలా. మీరు చూసుకోవాలా, మీ అధికారులు చూసుకోవాలా, నేను చూసుకోవాలా. కానీ మీ వల్ల అక్కడ పదహైదు రోజులైనా ఇరవై రోజులైనా చెత్త ఎత్తేయకోకుండా ఆ ప్రజలందరూ ఆ దుర్వాసనకి అంత ఇబ్బంది పడతా అంటే మాత్రం అది మీరే బాధ్యత తీసుకోవాలి. ఏంపా?
కానీ.